Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను వంకాయ ఫ్రై చేస్తున్నాను. దీనికోసం వంకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి మనం మసాలా వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో వంకాయల్ని అలాగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పక్కన ఉంచాలి. నెక్స్ట్ మనము మసాలా పొడిని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయి వేడైన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను జీరా వేసి ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చిని కూడా వేసి వీటన్నింటినీ కొద్దిగా వేయించేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత వంకాయల్ని వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఈ వంకాయలు బాగా మగ్గనివ్వాలి. ఇవి ఫ్రై అయిపోయే లోపల మనము వేయించిన వాటిని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకొని పొడి చేసుకోవాలి. ఈ పొడిలోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, సరిపడా సాల్టు, ఒక స్పూను గరం మసాలా, ఒక టీ స్పూను కారం కూడా వేసి గ్రైండ్ చేసి పొడి చేసుకోవాలి. ఈ వంకాయలు బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా పొడిని వంకాయలన్నింటిలో ఇలాగా నింపాలి. ఈ వంకాయ ఫ్రై రైస్లో కానీ రోటీలో కానీ సైడ్ డిష్గా కూడా సాంబార్ చేసినప్పుడు, మనము పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. నెక్స్ట్ మనము అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా కరివేపాకు, పసుపు కూడా ఒక స్పూన్ వేసి పోపు దినుసులన్నీ వేగాక మనం మసాలా నింపిన వంకాయలు ఇందులో వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలోనే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మూత పెట్టేసి వంకాయలు ఆయిల్లో మగ్గనివ్వాలి. మిగిలిన మసాలా పొడిని కూడా ఈ వంకాయల్లో వేసేసి మూత పెట్టేసి కొద్దిసేపు వంకాయలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి. నెక్స్ట్ మనం వంకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఇలాగ కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. Thank you for watching. మీ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.